దద్దోజనం తాలింపు పెట్టుకుందామండి. ఎందుకంటే అందరూ చేస్తారు, దద్దోజనం ఈజీ అనుకుంటారు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ చేయొచ్చు. నేనైతే ఇక ఆనియన్స్, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కలు, తర్వాత కరివేపాకు, స్టవ్ పెట్టి కళాయి పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం పోసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. కొంచెం లైట్గా ఆయిల్ పోసాను. కొన్ని ఎండుమిర్చి కూడా వేస్తాను, ఒక టూ, ఎక్కువ వేయను, ఒక రెండు ఎండుమిర్చి కూడా వేస్తాను అందులో. అయితే మనము దద్దోజనం చేసుకునేందుకు కొంచెం డిఫరెంట్గా చేసుకోవచ్చు. చేసుకోవాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. వెయిట్ హీట్ ఎక్కిన తర్వాత లైట్గా ఇంగ వేస్తున్నాను, కొంచెం ఇంగువ. తర్వాత ఇంగువ వేసిన తర్వాత కొంచెం పోపులు వేస్తున్నాను. తర్వాత అల్లం ముక్కలు కొంచెం, అంటే అల్లం కొంచెం వేగితే బాగుంటుంది అన్నమాట టేస్ట్, అందుకనే ఫస్ట్ అల్లం ముక్కలు వేసాను. తర్వాత ఆనియన్స్. ఇంకో విషయం ఏంటంటే శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నాం ఫ్రెండ్స్. శనగపప్పు వేసుకుంటే అది చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట శనగపప్పు వేసుకోవడం వల్ల. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇందులోని టేస్ట్ దేనివల్ల వస్తుందంటే ఇంగువ, తర్వాత అల్లం ముక్కలు ముందు వేయించటం, తర్వాత ఈ ఉన్నాయి కదా శనగపప్పులు, శనగపప్పు, ఈ శనగపప్పు పంటి కింద నలుగుతుంటే మంచి అంటే కరెక్ట్ అని సౌండ్ రావాలన్నమాట. అలా వస్తే అది తిన్నప్పుడు ఆ టేస్ట్ చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని శనగపప్పు ఎక్కువ వేసుకోవాలా, బాగా వేయించుకుంటే మంచి రెడ్ కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలా. నేను పచ్చిగా ఉండకుండా వేయించుకుంటున్నాను రెడ్ కలర్ వచ్చే వరకును. వేగిన తర్వాత కొంచెం ఆవు నెయ్యి వేసుకుంటున్నాను, కొంచెం లైట్గా. ఇప్పుడు రైస్ వేసుకుంటాను. ఇదంతా మంచిగా వేగిన తర్వాత ఆవు నెయ్యి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఇంకా కొంచెం వేగి ఆ శనగపప్పు మాత్రం ఎర్ర రెడ్ కలర్లో రావాలి, కొంచెం కొంచెం మంచిగా వేగితే అప్పుడు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం రైస్ తీసుకున్నాను ప్లేట్లోకి. ఇప్పుడు ఇది వేగిపోయింది కదా ఫ్రెండ్స్, వేగిన తర్వాత దీనిలో కొంచెం జీలకర్ర, ఫైనల్గా జీలకర్ర కొంచెం వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత మనం రైస్ క్వాంటిటీ ఎంత తీసుకున్నామో దానికి సరిపడా ఉప్పు తీసుకున్నాం అనమాట. ఉప్పు వేసుకున్నాం, మనం ఎంత రైస్ తీసుకున్నామో రైస్కి తగ్గట్టు సాల్ట్ వేస్తాము. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ప్లేట్లో తీసుకుని రైస్ వేసేద్దాం. రైస్ తీసుకున్నాక కలుపుకొని ఉప్పు కూడా వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇంకా అన్నం ఎక్కడా గడ్డలు లేకుండా ఇలా కలుపుకోవాలి. ఎక్కడ గడ్డలు లేకుండా కలుపుకొని అప్పుడు అప్పుడు ఫైనల్గా కొంచెం పేపర్ పౌడర్ వేసుకుందాం. ఏంటంటే బ్లాక్ పేపర్ పౌడర్ అంటే మిరియాల పొడి. మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఫైనల్గా మళ్ళీ ఒకసారి కలుపుకొని పెరుగు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే లాస్ట్లోని కొంచెం మిల్క్ కూడా వేసుకోవాలా, కాకపోతే ఈరోజు మిల్క్ మా ఇంట్లో అయిపోయి అందుకే ఓన్లీ పెరుగు వేసేసి కలిపేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది. అంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలా పెరుగేసిన తర్వాత, లేదంటే పెరుగు విరిగినట్టుగా అయిపోతుంది. అందుకనేసి ఆ హీట్కి విరిగినట్టు అయిపోతుంది కదా, అందుకనేసి పెరుగేసుకొని ఇలా కలుపుకోవాలి. రెడీ దద్దోజనం. వేడి వేడి దద్దోజనం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి, చాలా వేడిగా ఉంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. వేడి వేడి దద్దోజనం రెడీ. అద్భుతం, అమోఘం, చాలా అద్భుతంగా ఉంది దద్దోజనం. రెడీ ఫ్రెండ్స్, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి, ఉప్పు అన్నీ కూడా. అందులో మిరియాల పొడి వేసాము, ఇంకా మంచిగా ఉంది. నవ్వులుతుంటే పంటి కింద శనగపప్పు మంచిగా తగులుతుంది. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్.